Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో ఈజీగా టేస్టీగా చికెన్ కర్రీ రెసిపీని చూపించబోతున్నానండి. రుచికరమైన గ్రేవీతో చికెన్ వండాలన్నా లేదా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని పర్ఫెక్ట్గా డాబా స్టైల్లోలా ఇంట్లోనే సింపుల్గా చేయాలన్నా ఈ స్టైల్లో చేయండి. సింపుల్ ప్రాసెస్ అయినా రుచి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుందండి. మరి చూస్తే తినాలనిపించే ఈ కమ్మనైన చికెన్ కర్రీని ఎలా వండాలో ఇప్పుడు చూసేద్దాం రండి. చికెన్ కర్రీ చేయడానికి ముందుగా నేను ఇక్కడ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని తీసుకొని కట్ చేసి బాగా కడిగి తీసుకున్నాను. చికెన్ అనేది నీచు స్మెల్ రాకుండా ఉండాలంటే కాస్త ఉప్పును వేసి బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ని లైట్గా మ్యారినేట్ చేయడానికి ఇందులోకి కొంచెం పసుపుని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారపొడిని తీసుకుందాం. మీరు స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ అయినా తీసుకోవచ్చు. అదే మీరు ప్యాకెట్ కారం యూజ్ చేస్తుంటే మీ టేస్ట్కి అనుగుణంగా కారాన్ని తీసుకోండి. అలాగే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని వీటిని బాగా కలపండి. ఇలా కలపడం వలన చికెన్ ముక్క అనేది చప్పగా రాకుండా ఉప్పు కారం బాగా పడతాయి. ఇలా అంతా కలిపాక మనం మిగతా ప్రాసెస్ అంతా చేసే వరకు రెడీగా పక్కన పెట్టుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు వరకు ఇలా సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా తీసుకున్న ఉల్లిపాయల్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఐదారు జీడిపప్పు పలుకుల్ని తీసుకుందాం. ఇంట్లో కాజు లేకపోతే ఈ ప్లేస్లో కాజు వేయకుండా చేసినా చాలా బాగుంటుంది. ఓసారి అంతా కలిసేలా బాగా కలుపుకొని అలాగే రెండు కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకొని ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకుందాం. టమాటా ఇలా బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై చేశాక పక్కకు తీసుకొని చల్లారనిద్దాం.
మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసిన ఉల్లిపాయ టమాటాలని తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఉల్లిపాయ టమాటాలని కూడా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకుందాం. చికెన్ వండడానికి ప్యాన్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇదే ప్రాసెస్లో కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక రెండు బిర్యానీ ఆకుల్ని, ఒక టీ స్పూన్ సాజీరా, నాలుగైదు కట్ చేసిన పచ్చిమిరపకాయలు తీసుకొని వీటిని ఒకసారి కలిపి ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసిన ఉల్లిపాయ టమాటా పేస్ట్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. మనం ముందుగానే ఉల్లిపాయ టమాటా పేస్ట్ని ఫ్రై చేసాము కాబట్టి ఈ టైంలో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. అన్నీ బాగా ఫ్రై అయ్యి లైట్గా ఆయిల్ వదులుతుందన్నప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసిన చికెన్ని తీసుకొని హై ఫ్లేమ్లో ఇలా కలుపుతూ రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన చికెన్ బాగా ఫ్రై అయ్యి జ్యూసీ జ్యూసీగా అవుతుంది. ఇలా రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేశాక ఇందులోకి హోమ్ మేడ్ గరం మసాలా పొడిని తీసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర ఆకుని, కొంచెం పుదీనా ఆకుని తీసుకొని బాగా కలపండి. ఒకసారి కలిపాక గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకుందాం. ఇలా వాటర్ని తీసుకున్నాక అంతా కలిసేలా ఓసారి మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేశాక మూత పెట్టి నాలుగైదు నిమిషాలు ఉడికించుకుందాం. నాలుగైదు నిమిషాల తరువాత మూత తీసి మరోసారి మిక్స్ చేయండి.
ఇలా ఉడికించడం వలన చికెన్ ముక్క అనేది చప్పగా రాకుండా ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా పడతాయి. చికెన్ గ్రేవీ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. ఇలా కాసేపు మూత తీసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుందాం. ఈ టైంలోనే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఏమైనా ఉప్పు కారం తక్కువగా అనిపిస్తే ఈ టైంలోనే వేసి ఓసారి బాగా కలపండి. ఇక్కడ నేను తీసుకున్నదైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చివరిగా ఇందులోకి కసూరి మెంతిని తీసుకుందాం. చికెన్ కర్రీలో కసూరి మెంతి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మంచి ఫ్లేవర్ కోసం కొంచెం చికెన్ మసాలాని తీసుకొని మిక్స్ చేసుకుందాం. సింపుల్గా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని కమ్మగా వండాలంటే ఓసారి ఈ స్టెప్లో ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు. ఇలా ప్రిపేర్ చేసిన చికెన్ కర్రీని అన్నంలో తిన్నా, చపాతీతో తిన్నా, ఎందులోకి తీసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఈరోజు చెప్పుకున్న చికెన్ కర్రీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.